ఎంత కాలం గడిచినా ఒక ప్రేమ మాత్రం ఎప్పటికీ మారదు. అది అమ్మ ప్రేమ. ఇవాల్టి కథ మదర్స్ లవ్ సిరీస్ నుండి ఆ పవిత్రమైన బంధాన్ని మనకి మళ్ళీ గుర్తు చేస్తుంది. ఒక చిన్న కుటుంబం, అమ్మ, నాన్న, అక్క, చెల్లి కలిసి ఉంటారు. అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఎంతో మమకారంగా కలిసిమెలిసి ఉండేవారు. అమ్మా నాన్నలతో కూడా ప్రేమగా గడిపేవారు. ఒకరోజు పక్కింట్లో ఓ పుట్టినరోజు వేడుక జరిగింది. తన పక్కింటి వారందర్నీ పిలిచారు. నాన్న అలసటతో నిద్రపోతుండగా పిల్లలు హోంవర్క్ చేస్తూ ఉండిపోయారు. వారిని డిస్టర్బ్ చేయకుండా అమ్మ ఒక్కతే బర్త్డే పార్టీకి వెళ్ళింది. అక్కడ అమ్మకి ఒక కేక్ ముక్క, రెండు చాక్లెట్లు ఇచ్చారు. ఆమె అక్కడే తినకుండా తన పిల్లల కోసం ఇంటికి తెస్తోంది. హోంవర్క్ చేస్తున్న అక్క చెల్లెళ్ళకి ఇచ్చింది. ఆనందంతో పిల్లల అమ్మను కౌగిలించుకుని కేక్, చాక్లెట్లు సంతోషంగా తిన్నారు. నిజ జీవితంలో అమ్మ తన ఆనందం కూడా తన పిల్లల ఆనందంలోనే చూసుకుంటుంది. పిల్లల ఆనందమే అమ్మకి నిజమైన ఆనందం.